ఆలోచించాల్సిన అవసరం. ఇప్పుడు చర్చించుకోవడం వల్ల ఇప్పుడు పరిస్థితులకైనా అన్వయించుకోగలుగుతామా, ఈ పరిస్థితులు ఆ పరిస్థితులకైనా అనుసంధానం ఉన్నది కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే అకాడమిక్ బుక్స్ అవుతాయి. చాలా పుస్తకాలు వచ్చినాయి, విద్రోహం అని, విలీనం అని, విముక్తి అని, విమోచన అని, సమైక్యత అని ఆర్టికల్స్ వచ్చినాయి, పుస్తకాలు వచ్చినాయి. ఏ యూట్యూబ్ చూసినా 5-10 నిమిషాలు, 2 నిమిషాలు చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు. అంటే వాళ్ళ ఆలోచన ప్రకారం, వాళ్ళ భావజాలం ప్రకారం రకరకాలుగా దీన్ని వ్యాఖ్యానం చేస్తున్నారు. అసలు ఏంటిది అనేది మనం ఎవరైతే సాయుధంగా పోరాటం చేయదలుచుకున్నారో, దీర్ఘకాలిక సాయుధ పందా ద్వారానే రాజ్యం వస్తుంది, రాజ్యం సిద్ధిస్తుంది. అది చైనాలో జరిగింది, రష్యాలో జరిగింది. ఆ వారసత్వంతో మనం పోరాటం చేస్తేనే అవుతాయని చెప్పి భావించే వాళ్ళేమో విద్రోహం అంటున్నారు, మిగతా వాళ్ళు దాన్ని విలీనం అంటున్నారు, సమైక్యత అంటున్నారు, విమోచన అంటున్నారు. ఈ పదాలకు అర్థాలు ఏంటి ఏందనేది కూడా మనం ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మీరు చదివారు, నేను చదివాను పోరాటం. కానీ నేను ఈ మధ్యలో 2 రోజుల కంటే చూస్తున్న సందర్భంలో అటు ఛత్తీస్గఢ్లో జరుగుతున్న పోరాటానికి, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి ఎక్కువ సామీప్యత ఉన్నట్టు నాకు అనిపించింది. ఈ రజాకార్ మూమెంట్కు అక్కడ సల్వాజుడు మూమెంట్కు ఇక్కడ సంబంధం ఉన్నట్టు అనిపించింది. రజాకార్ మూమెంట్ ఎట్లా వచ్చింది, అక్కడ సల్వాజుడు మూమెంట్ ఎట్లా వచ్చింది అనేది కూడా మనం కొద్దిగా లోతుల్లో పోయి ఆలోచన చేస్తే బాగుంటుందని అభిప్రాయపడుతున్నాను. అసలు తెలంగాణ హైదరాబాద్ సంస్థానంలో కమ్యూనిస్ట్ పార్టీ ఎప్పుడు వచ్చింది? దేశంలో 25, 21 అనుకున్నప్పుడు మన హైదరాబాద్ సంస్థానం కమ్యూనిస్ట్ పార్టీ ఎప్పుడు వచ్చింది? కమ్యూనిస్ట్ పార్టీ రాకముందు ఆంధ్ర మహాసభ పేరుతోటి ఇక్కడ ఎవరైతే ఆ భావజాలం ఉన్నారో అప్పటికే కమ్యూనిస్ట్ పార్టీ తోటి సంబంధాలున్న వ్యక్తులు ఆంధ్ర మహాసభలో ఎట్లా పనిచేశారు, ఆంధ్ర మహాసభ లక్ష్యాలు ఏమైంటుంది కూడా మీకు తెలిసే ఉంటుంది. మొదటగా మనం ఆంధ్ర మహాసభ పేరుతో చేశాం, ఆ తర్వాత కామ్రేడ్స్ అసోసియేషన్ పేరుతో చేశాం, ఆ తర్వాత 1938లో ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ హైదరాబాద్ సంస్థానంలో సండ్ర రాజేశ్వరరావు గారు ఆధ్వర్యంలో బద్దా ఎల్లారెడ్డి, మరి రావి నారాయణ రెడ్డి గారు, ఇంకా ముగ్ధు మొయినుద్దీన్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు జరిగింది. అప్పటికే మనకు ఆంధ్ర వైపు కృష్ణా జిల్లాలో ముందే 1930s ప్రాంతంలోనే కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పాటు జరిగింది. మనకంటే అడ్వాన్స్గా కమ్యూనిస్ట్ పార్టీ సంబంధించి అక్కడ శాఖలు, మరి అక్కడ చైతన్యం అనేది ఆ ప్రాంతం ఆంధ్ర ప్రాంతంలో ఉంది. అది తెలంగాణ ప్రాంతానికి రాలేదు. రాకపోవడానికి కారణం ఇక్కడ నైజాం పరిపాలన ఉంది, హైదరాబాద్ ఒక ప్రత్యేక దేశంగా ఉన్నది. అంటే స్వాతంత్రానికి పూర్వమే దేశంలో 567 సంస్థానాలు ఉన్నాయి. సంస్థానాలు అంటే రాజరికాలు, చిన్న చిన్న దేశాలు. మనకి స్వాతంత్రం రాకముందు 567 సంస్థానాలు ఉన్నాయి. ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత, అంటే దేశానికి స్వాతంత్రం బ్రిటిష్ వారితో 200 ఏళ్ళు పోరాడిన తర్వాత, వాడు ప్రకటించిన తర్వాత మనం గుంజుకోలే. వాడు ప్రకటించాడు, దయతో ప్రకటించాడు. ప్రకటించిన దాన్ని మన ఘనమైన స్వాతంత్రం అని చెప్పుకుంటున్నాం. ఏదో వాడు మనకు వదిలిపెట్టిపోయింది కదని చెప్పి మనం చరిత్ర చెప్తుంది, నాయకులు చెప్తున్నారు. అప్పుడు 564 సంస్థానాలు యూనియన్లో భారతదేశంలో విలీనం అవుతాయని చెప్పి చెప్పడం జరిగింది. కానీ 3 సంస్థానాలు మాత్రమే విలీనం కాలేదు. అది జూనాగఢ్, జమ్మూ కాశ్మీర్, హైదరాబాద్.
ఈ మూడు సంస్థానాలు విలీనం కాలేదు. కారణాలు, ఇక్కడ హైదరాబాద్ అనేది భారతదేశం నడిబొడ్డులో ఉంటుంది, జమ్మూ కాశ్మీర్ అటు పాకిస్తాన్కి సంబంధించిన బార్డర్లో ఉంటుంది. అక్కడ మిత్రులు చెప్పినట్టుగా మెజార్టీ హిందూ ప్రజలు, రాజు ముస్లిం. ఇక్కడ కూడా మెజార్టీ 46 లక్షల మంది తెలుగు మాట్లాడేవారు ఉన్నారు, కేవలం 22 లక్షల మంది ఏమో ఉర్దూ మాట్లాడేవారు ఉన్నారు. అంటే మెజార్టీ చూస్తే హిందూ ఉన్నారు, మరి మైనారిటీ ముస్లింలు ఉన్నారు. పరిపాలకుడు 1700 సంవత్సరాల నుంచి ఏడో నిజాం ఉస్మాన్ మీర్ అలీ ఖాన్ వరకు మొత్తం వాళ్ళే ముస్లింలే పరిపాలించారు. ఈ పరిపాలనలో జరుగుతున్న సంగతులు, సందర్భాలు ఇవన్నీ కూడా హైదరాబాద్ పరిమితమైన సందర్భంలో దీన్ని ఒక బ్రేకప్ చేయాలి, ఛేదించాలనే ఉద్దేశంతో ఆనాడు మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ మూడు సంస్థలు విలీనం చేయలేదప్పుడు అప్పుడే చైనాలో విప్లవ పరిస్థితి వస్తుంది. 49లో మనకి చైనాలో విప్లవం వచ్చిందని చెప్పుకున్నాం. మావో తోటి, చైనా కమ్యూనిస్ట్ పార్టీ తోటి, స్టాలిన్ తోటి ఇక్కడ కమ్యూనిస్ట్ లీడర్ మాట్లాడినట్టుగా మన చరిత్ర చెప్తుంది. ఇది ఎక్కడో ఇది హైదరాబాద్ సంస్థానాన్ని రష్యాలో కలుపుతారని, లేదా చైనాలో ఎనాన్ ఒక విప్లవ స్థావరం ఉంది, హైదరాబాద్ మరొక ఎనాన్గా మారుతుందని గ్రహించిన జాతీయ నాయకత్వం అప్పటికే స్వాతంత్రం వచ్చిన తర్వాత నెహ్రూ నాయకత్వంలో మరి పటేల్ కానీ హోమ్ సెక్రటరీ కానీ వీళ్ళందరూ కూడా ఆలోచన చేసి హైదరాబాద్ నడిబొడ్డులో భారతదేశంలో మరొక దేశం ఉండడం ఏంటిది, మరొక దేశం ఉంటే దేశ సార్వభౌమత్వానికి ప్రమాదం ఉంటుంది, అట్లా కనుక ఏర్పాటు చేస్తే కమ్యూనిస్టులే, మన కమ్యూనిస్టుల లక్ష్యం అంటే భారతదేశం మొత్తం విప్లవ పందాతోటి విముక్తి చేయాలనే ఒక లక్ష్యంతో పోరాడుతున్నారు. అక్కడ వాళ్ళు నైజాం ప్రాంతంలో కమ్యూనిస్టులు విజయం సాధిస్తే దేశం మొత్తం వ్యాపిస్తుంది, దాన్ని ఏదో ఒక రూపంలో అణచాలి, ఏదో ఒక రూపంలో గౌరవప్రదం చేసుకోవాలనే ఆలోచనతోటే నిజాం తోటి ముందుగా యథాస్థితి ఒడంబడిక చేసుకొని ఒక సంవత్సరం కాలం పాటు ఆచరించి వీళ్ళందరూ ఒక కుట్రపూరితంగా హైదరాబాద్కు వచ్చి పోలీస్ చర్యతోటి 48 సెప్టెంబర్ 13 నుంచి 17 వరకు 5 రోజులు ఒక పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాటం 5 ప్రాంతాల నుంచి, ఇటు చెన్నై నుంచి, ఇటు గుల్బర్గా నుంచి, ఇటు మహారాష్ట్ర నుంచి, ఈ 5 ప్రాంతాల నుంచి సైన్యం, యూనియన్ సైన్యం రావడం, అది ఎటువంటి ప్రతిఘటన లేకుండా నైజాం సర్కార్ సైన్యం కానీ రజాకార్లు కానీ ప్రతిఘటన లేకుండానే యూనియన్ సైన్యాలకు లొంగిపోవడం అనేది జరిగిన చరిత్రగా మనం చెప్తుంటాం. కానీ దీన్ని లోతుగా పరిశీలన చేస్తే, మరింతగా లోతుగా పోతే సారం తెలుస్తున్నట్టుగా ఏం జరిగింది అని అంటే, మనం ఎందుకు విద్రోహం అనాల్సి వస్తుంది, ఈ చరిత్రలో నెహ్రూ పాత్ర ఏంటిది, పటేల్ పాత్ర ఏంటిది, బీజేపీ ఆర్ఎస్ఎస్ పాత్ర ఏంటిది, సిపిఐ సిపిఎం పాత్ర ఏంటిది, విప్లవకారుల పాత్ర ఏంటిది అనేది కూడా దేని దానికి విడదీసి మనం అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంటుంది.
మనం ఎంత అధ్యయనం చేస్తే అన్ని విషయాలు బయటకు వస్తాయి. ఆ రోజు పోలీస్ చర్య జరుగుతున్న సందర్భంలో బయటికి చూడ నైజాం అనే ఆయన హిందువుల మీద పెత్తనం చేస్తున్నాడు, హిందువులను శాసిస్తున్నాడు. అది మైనారిటీ గవర్నమెంట్, మెజారిటీగా హిందువులు ఉన్నారు, హిందూ రాజ్యం కావాలి కాబట్టి నైజాం సర్కారును ఓడించాలి, నైజాం సర్కారు లొంగిపోవడం లేదు, ఈ దేశంలో హైదరాబాద్ ఒక ప్రత్యేక దేశం ఉంటే ఇది సరైన విధానం కాదని ఆలోచన చేసి మరి నిజాం సర్కారును మెడలోంచే ప్రయత్నం చేశారు. నిజాం సర్కార్ ఒకరోజు ముందే నెహ్రూ సైన్యానికి లొంగిపోయి, పటేల్కు లొంగిపోయి దండం పెట్టి దశకం పెట్టి ఏదో చేశారు. మరి ఆ రోజు నిజాం సర్కార్ రేడియోలో ఒక ప్రసారం వచ్చింది, 17 సెప్టెంబర్లో మేము యూనియన్ సైన్యాన్ని లొంగిపోతున్నాం, మా రాజ్యాన్ని అప్పగిస్తున్నాం అని చెప్పి రావడం, దాని మీద ఒక గెజిట్ వచ్చిందని చెప్తున్నారు. ఆ గెజిట్ కూడా ఏ సంతకం లేకుండానే నైజాం సర్కారు గెజిట్ విడుదల చేసింది ఒక ఉత్తర్వు. ఆ ఉత్తర్వులో ఏమున్నది అని అంటే మీరు యూనియన్ సైన్యాలతో లొంగిపోయినాం, భారతదేశంలో విలీనం అవుతున్నాం అని చెప్పి. అదే రెండో అంశం ఏంటంటే, మాకు ఇద్దరు దగ్గర మిత్రులు చెప్పారు, మాకు రాజాభరణాలు కానీ ఇతరత్ర కానీ మాకు కొంత భరణం కావాలి అని అంటే ఆయన కొంత భరణం ఇచ్చి మరి మొదటి గవర్నర్గా 56 వరకు 56 వరకు మరి రాజ్భవన్లో ఆయన గవర్నర్గా మన పరిపాలకుడిగా పెట్టడం జరిగింది నిజాం సర్కారును. అక్కడ దౌర్జన్యం లేదు, ప్రతిఘటన లేదు, ఎంత ఒప్పందం ప్రకారం జరిగింది. ఈ ఒప్పందం ప్రకారం జరగడానికి మరి సాయుధ తెలంగాణ రైతాంగ పోరాటాన్ని అణచడం కోసం జరిగింది అనేది కూడా మనం ఆలోచన చేయాలి. ఇది స్థూలంగా ఇది. ఒకవైపు తెలంగాణ రైతాంగ పోరాటానికి వస్తే 40 నుంచి 41 నుంచి ఏం జరిగింది ఏందనేది మన చరిత్రలో కొన్ని కొన్ని అంశాలు ఉన్నాయి. కానీ ఈ మధ్యలో ఇంకా లోతుగా పరిశీలన చేస్తే మన ఊరు పక్కనే, మన చుట్టుపక్కనే అనేక మంది అమరులు ఉన్నారు. అనేక మంది మన ఊర్లలోనే ఈ ప్రాంతంలో బయ్యారం బండ్లగూడ, గార్ల కిష్టాపురం, డోర్నకల్, చిల్కోడు, సగ్గీస, పిండిప్రోలు, సుబ్లేడు, నెల్లికుదురు, మేతరాజపల్లి, ఆలేరు, జమాలపల్లి, కంబాలపల్లి, మావుబాదు, ఇవన్నీ ప్రాంతాలు చరిత్ర అధ్యయనం చేస్తే చాలా విషయాలు మనకు తెలిసినాయి. ఇప్పటివరకు మనకు తెలియదు. అవి చరిత్ర పరిశోధకులు రాస్తే చాలా విషయాలు తెలిసినాయి. సాయుధ రైతాంగ పోరాటం ఎందుకు జరిగింది, కమ్యూనిస్టుల పోరాటం ఎందుకు జరిగింది, రైతాంగ పోరాటం ఏ తేదీ నుంచి వచ్చింది అనేది కూడా దానికంటే ముందుగా గ్రామాల్లో కమ్యూనిస్ట్ పార్టీ వచ్చిన తర్వాత ఏం చేశారు, గ్రామాల పరిస్థితి ఏముందో మనకు తెలియదు కాదు. వెట్టి చాకిరీ, గడిల వ్యవస్థ, మరి నాగళ్ళ వెట్టి కానీ కులాల వెట్టి కానీ రకరకాలుగా మహిళలు కనపడితే అరాచకాలు. అంటే భూమి అనేది హక్కు లేదు, భూమి అనేది ఎవరికి తిరిగి హక్కు లేదు. మొత్తం నైజాంకు జాగీర్దారులు ఉన్నటువంటి దేశ్ముఖులు కానీ జాగీర్దారులు కానీ వీళ్ళే కానీ రకరకాల పేర్లతోటి ఇక దొర చెప్తే అది దున్నుకోపో అంటే దున్నుకోవాల్సిందే. కానీ హక్కు పత్రాలు ఉండవు, హక్కు భుక్తి అయి ఉండదు. అక్కడ పండియాలి, పండిన పంటను దొరకు ఇవ్వాలి. దొరకు గడిలలో నాగళ్ళు కానీ మనుషులు కానీ వెట్టి చేత రకరకాలుగా, అంటే మనుషులకు అనే వాళ్ళ విలువలు లేవు, మానవ హక్కులు లేవు. పిలిస్తే రావాలి, చేయాలి, ఎవరు కనపడ్డా పోవాలి, వాళ్ళ కోరికలు తీర్చాలి. రకరకాలుగా మరి చిత్రహింసలు పెట్టడం, చేయడం, నిన్న మొన్న ఇంకా చరిత్ర చదివితే మరి వెట్టి చాకరీని వ్యతిరేకించే రైతుల మీద కానీ ప్రజల మీద కానీ వంగబెట్టి రకరకాల రాళ్ల బండలు పెట్టారని, రకరకాల చిత్రహింసలు పెట్టారని సాకలి, మంగలి, కుమ్మరి, వడ్రంగి మరి ఇతరత్ర ఎవరైతే వృత్తి పనిలో ఉన్నారో వాళ్ళందరూ విడతలుగానే వచ్చి గడిలో చేయాలనేది మరి ఆ రోజు వెట్టి చాకరీ ఉన్నది. ఈ గడిల వ్యవస్థకు వ్యతిరేకంగా భూమి హక్కు కావాలని, భూమి కావాలని ఒక 8 కారణాలతోటి ఇక్కడ ప్రజలు, ఆనాటి ప్రజలు మరి కమ్యూనిస్ట్ పార్టీకి అండగా ఆ రోజు ఉండడం జరిగింది. కమ్యూనిస్ట్ పార్టీ గ్రామాలలో ఆదరణ ఉన్నదంటే ఎక్కడైతే ఒత్తిడి ఉందో ఆ ఒత్తిడి తట్టుకోవాలంటే మనకు సేద తీరే స్థలం కావాలి, సేద తీరే స్థలం కావాలి, ఒక నాయకుడు కావాలని అట్లా హక్కులు చేర్చుకుందే కమ్యూనిస్ట్ పార్టీ. మీరు ఎర్రబాడు చూశారు, ఇక్కడ కుమ్మరికుంట్ల చూశారు. ఎర్రబాడు కుమ్మరికుంట్ల చరిత్ర చూస్తే మీకు తెలుస్తుంది. అదేవిధంగా పిండిప్రోలు చూశారు, పురుషోత్తముడు చూశారు, మరిపెడ దామోదర్ రెడ్డి, రామస్వామి దామోదర్ రెడ్డి, అన్ని చరిత్రలు చదవండి. నిజంగా ఇక్కడ జమాలపల్లి నూకల రామచంద్రారెడ్డి మనకు బాగా కనపడుతుంటాడు తెల్లబట్టలు వేసుకొని. గతంలో చాలా విగ్రహాలు పెట్టబోతున్న పెట్టారు. కానీ చరిత్ర చదివితే ఎంత క్రూరంగా అణచివేయబడ్డది మన జాతి, ఎంత ఇబ్బందులు పడ్డారు అనేది కూడా ఆలోచన చేయాలి. ఆ రోజు గ్రామ ప్రాంతాల్లో జరిగే 8 రకాల వెట్టి చాకరీకి వ్యతిరేకంగా ఆ రోజు ప్రజలు పోరాటం చేశారు. ఆ పోరాటంలో మొదటి భాగమే అక్కడ బందగి కానీ, సాకల ఐలమ్మ కానీ, దొడ్డి కొమరయ్య కానీ. అసలు ఏం జరిగింది, విష్ణూరు ఏంటిది, మరి బాగా చెప్తున్న విష్ణూరు జన్నారెడ్డి ప్రతాప్ రెడ్డి వారికి 1,50,000 ఎకరాలని, వీరికి 60,000 ఎకరాలని, 40 గ్రామాలని. అసలు ఎట్లా వచ్చింది వీళ్ళకు? వీడు ఎవడు వాడు 60,000 ఎకరాలు కంటి చూపు భూమి అంతా మాది అని చెప్పడం, ప్రజలంతా నావాలి అని చెప్పడం ఎట్లా సాధ్యమైంది? అది అప్పటి చైతన్యం ఏమైంది అనేది మనం చాలా యాంగ్జైటీగా కుతూహలంతో వర్గకష్టం మనం అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. అటువైపు చూస్తే విష్ణు రామచంద్రారెడ్డి కడివెండి పాలకుర్తి దగ్గర ఉన్నట్టు 4-5 కిలోమీటర్లు విష్ణు గ్రామంలో ఆ గడి కట్టడంలో కూడా విదేశీ వస్తువులు తెచ్చి, విదేశీ వాటి వస్తువులు తెచ్చి గడి కట్టడంలో కూడా వెట్టి చేయించుకున్న సందర్భం అక్కడ ఉంది. రాపాక రామచంద్రారెడ్డి, వాడి పేరు రాపాక రామచంద్రారెడ్డి, విష్ణురే ఊరిని కాబట్టి వాడి పేరు విష్ణు రామచంద్ర అంటున్నాం కానీ రాపాక రామచంద్రారెడ్డి మహా క్రూరాతి క్రూరుడుగా మన చరిత్రలో చెప్తున్నాయి. అక్కడ సాకలి ఐలమ్మ అంటే చిట్యాల ఐలమ్మ, ఆ గ్రామవాసి, పాలకుర్తి వాసి. ఆమె రాయపర్తి మండలంలో పుట్టి పెరిగి 13-14 సంవత్సరాల్లో పెళ్లి చేసుకొని అత్తవారింటికి రావడం, అక్కడ ఎటువంటి వాళ్ళ వృత్తి కుల వృత్తి సాకలి పని చేయడం, బతుకు వెళ్ళకపోవడంతో భూమి పడవగా ఉన్న భూమి సేద్యం చేసుకుందా అని చెప్పి హైదరాబాద్లో ఉన్న అక్కడ అదే ఊరు దొరకు సంబంధించి పోయి అడగడం, ఆ దొర భూమి ఇవ్వడం, ఈమె సేద్యం చేసుకోవడం, సేద్యం చేసుకున్న తర్వాత లేవి పెట్టడం. అంటే రైతులందరూ పండించిన పంట ఖచ్చితంగా మన సినిమాలో చూసినాం కదా, చాలా అది రాజన్న సినిమాలో వచ్చిందనేది కూడా చరిత్రకారులు చెప్తారు. రాజన్న సినిమాలో ఈ విష్ణూరు గడికి సంబంధించి బాగా చెప్పారని. అంటే ఎవ్వరు మన హక్కులు మనకు లేవు. మన పంట పండించినా మనం ఎట్లా ఉన్నా దొరకు ఊడిగం చేయాల్సిందే, బానిసలాగా ఉండాల్సిందే. ఆ పంట పెట్టడంలో ఆమె నిరాకరించింది. నిరాకరించిన సందర్భంలో అప్పటికే కమ్యూనిస్ట్ పార్టీ సూర్యాపేట తాలూకా ప్రాంతంలో బాగా బలంగా ఉన్నది. ఈ విషయం తెలిసిన తర్వాత ఐలమ్మ విష్ణు దొరను వ్యతిరేకించిన తర్వాత అప్పటికే విష్ణు రామచంద్రారెడ్డి పెద్ద క్రూరుడుగా చాలా రికార్డులకు ఎక్కిపోయాడు. అణచివేత, కమ్యూనిస్ట్ అణచివేత కావచ్చు, నైజాం తాబేదారుగా ఆ ప్రాంతంలో ఉండి వేలాది ఎకరాల భూమిని ఆక్రమించుకున్న సందర్భంలో వాని పేరు మారిపోతుంది, ఒక రాక్షసుడిగా మారిపోతున్న సందర్భంలో ఈ ఐలమ్మ ఒక మహిళ వ్యతిరేకించని చెప్పి ఆ దళాలన్నీ ఆమె దగ్గరకు వచ్చి మాట్లాడితే ఆమె కూడా మొదట్లో నిరాకరించింది, తిండి పెట్టడం నిరాకరించింది. పాలకుర్తికి వచ్చి మీకు సాయంగా ఉంటాం, దొర దౌర్జన్యాలు వ్యతిరేకిస్తామని చెప్పానంటే నిరాకరించి తర్వాత వాళ్ళని ఇంట్లోకి వెళ్ళి బయటికి ఎలగొట్టింది. ఎలగొట్టిన తర్వాత ఆ దళమంతా ఆ సభ్యులంతా బయటికి పోయి వంట చేసిన క్రమంలో మళ్ళీ ఆమెకామె మార్చుకొని అక్కడికి వచ్చి వాళ్ళని తీసుకుని వాళ్ళ ఇంటికి వచ్చి ఆ సేద తీరే క్రమంలో వాళ్ళకు ఒక షెల్టర్ ఇవ్వడం జరిగింది. ఆ షెల్టర్ ఇచ్చిన సందర్భంలో విష్ణు రామచంద్రారెడ్డికి తెలవడం, ఆయన దౌర్జన్యంగా దాడి చేయడం, ఆ పంట గుంజుకోపోవడం, అక్కడ మొదలైన ఘటన చాకలి ఐలమ్మకు సంబంధించి, చిట్ట ఐలమ్మకు సంబంధించి అదొక ఘటన. రెండవ ఘటన దేవరుప్పుల మండలం కామారెడ్డిగూడెంలో షేక్ బందగి పేరున్నారు, మీరందరికీ షేక్ బందగి పేరుంటారు. ముస్లిం రాజ్యంలో ముస్లిం నైజాం పరిపాలన అంటే ముస్లిం పరిపాలన, ముస్లిం పరిపాలనలో ముస్లింలకు హక్కు లేకుండా పోయినాయి. అంటే ముస్లింలు అందరూ మరి హిందువులను వ్యతిరేకించిల్లా చేసింలా అంటే అది కూడా కాదు. ఈ స్వాతంత్ర సమరంలో తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో అనేక మంది ముస్లింలు కూడా మేధావులు కూడా మనతో కలిసి ఉన్నారు, చేశారు. ముగ్ధు మొయినుద్దీన్ కావచ్చు, రాజ్బహదూర్ గౌడ్ కావచ్చు, మరి షేక్ బందగి కావచ్చు, షోబుల్లా ఖాన్ కావచ్చు, ఆలం కావచ్చు, వీళ్ళందరూ కూడా మరి మనతో కలిసి పనిచేసిన వాళ్ళే. ఇక్కడ షేక్ బందగి అబ్బాస్ అనేవాడు, అబ్బాస్ అలీ అనేవాడు ఈ రాపాక రామచంద్రారెడ్డికి దగ్గరగా ఉంటాడు వాడు. కామారెడ్డి కూడా దేవరుప్పుల మండలం, ఇవన్నీ సమీప గ్రామాలు, పాలకుర్తి ఇవన్నీ కూడా సమీప గ్రామాలే. వాడు వాళ్ళ భూమిని పంచుకోగా, జ్యేష్ఠ భాగం తీసుకోగా ఈ బందగి భూమి కూడా గుంజుకోవాలని ప్రయత్నం చేస్తే, దొర అండతోటి గుంజుకోవాలని ప్రయత్నం చేస్తే గుంజుకున్నాడు కూడా. గుంజుకున్న తర్వాత షేక్ బందగి కోర్టుకు పోయిన తర్వాత 3 ఏళ్ల తర్వాత తీర్పు వస్తే ఆ తీర్పు కాపీని పట్టుకొని ఊరికి వస్తున్న సందర్భంలో దొర మనం ఓడిపోయినాం, మావాడు గెలిచిండు, ఆ భూమి తిరిగి వానికి ఇయ్యాల్సి వస్తుందని చెప్పి మాట్లాడిన సందర్భంలో ఇంటికి వస్తున్న కోర్టు ఉత్తర్వులు తీసుకుని ఇంటికి వస్తున్న సందర్భంలో కామారెడ్డి ప్రాంతంలో దారిగార్చి ఆ రామచంద్ర గుండాలు హత్య చేసిన సందర్భం, నరికివేసిన సందర్భం. ఇది మన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటాన్ని ఆలోచించపనిచేసిన సందర్భం ఉంది. ఇదే విధంగా కడివెండి గ్రామం పక్కనే ఉంటుంది. కడివెండి గ్రామం దేవరుప్పల పక్కనే ఉంటుంది, అది దేవరుప్పుల మండలం. అక్కడ జానకమ్మ దొరసాని ఉంటుంది, అక్కడ ఒక గడి ఉన్నది. ఈ జానకమ్మ ఎవరు? రామచంద్రారెడ్డి తల్లి. రామచంద్రారెడ్డి విష్ణూరులో ఉంటాడు, తల్లి కడివెండిలో ఉంటుంది జానకమ్మ దొర.
ఆ జానకమ్మ దొరసాని ఏం చేసింది, అక్కడ ఆంధ్ర మహాసభ ఆధ్వర్యంలో ఆ గ్రామ యువకులు వెట్టికి వ్యతిరేకంగా, దాడులు దౌర్జన్య వ్యతిరేకంగా, వీళ్ళ ప్రజల మీద జరుగుతున్నటువంటి హింసకు వ్యతిరేకంగా ఒక ర్యాలీ చేయడం జరుగుతుంది. అక్కడ యువకులంతా అంతా 20, 18, 20, 20 సంవత్సరాల లోపల యువకులంతా ఒక ర్యాలీ చేస్తుంటే, ఆ ర్యాలీ చేస్తున్న సందర్భంలో మరి ఇక్కడ కూడా కడివెండిలు కూడా మొదలైంది అనేది గమనించిన దొరసాని రామచంద్రతో మాట్లాడి, అక్కడ ఆ దొరసాని రామచంద్ర కొడుకు జగన్మోహన్ రెడ్డి, వాడొక దొర. ఈ జగన్మోహన్ రెడ్డి ఈ దొరసాని జానకమ్మ కలిసి అక్కడ గడి నుండి గుండాలతో దొంగచాటుగా ఆ ఊరేగింపు కాల్పులు జరిపితే దొడ్డి కొమరయ్య చనిపోయాడు 20-25 ఏళ్ల లోపే. అదే 46 జూలై 4 అనేది మనం తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట దినోత్సవం జరుపుకుంటాం. అక్కడి నుంచి కమ్యూనిస్టులు సాయుధ రైతాంగ పోరాటాన్ని మొదటిగా భావించి మనం గతంలో ఉన్నటువంటి సాంప్రదాయక పోరాటం, బల్లెలు, కర్రలు, ఒడిసెలు, కారం, కత్తులు, గొడ్డలతో మనం సాంప్రదాయక ఆయుధాలతోటి మన నిజాం సైన్యాన్ని కానీ భూస్వాములు ఎదిరించే ప్రయత్నం చేసినాం. వాళ్ళు సాయుధంగా మనల్ని దాడి చేస్తున్నప్పుడు మనం కూడా సాయుధంగా ఎదురు తిరగాలి, పోరాటం చేయాలనే ఆలోచనతోటి వాళ్ళు కడివెండిలో 46 జూలై 4న జరిగిన దొండి కొమరయ్య అమరత్వంతో పోరాటం మొత్తం సాయుధ పోరాటంగా మారింది. అప్పుడు దళాలు వచ్చినాయి, అప్పుడు బర్మర్లు వచ్చినాయి, అప్పుడు తుపాకులు వచ్చినాయి, గ్రామ గ్రామన దళాలు విస్తరించినాయి, ప్రజలకు అండగా ఉన్నాయి. అక్కడి నుంచి మొత్తం కమ్యూనిస్ట్ ఉద్యమం మొత్తం సాయుధ రైతాంగ పోరాటం మొదలైన తర్వాత దొరల్లో ఒక చలనం వచ్చింది. ఎక్కడంటే బతుకు మీద భయం వచ్చింది. అప్పుడు వచ్చినప్పుడు ఆ చాలా గ్రామాలలో ఊరు వదిలి పారిపోయిన సందర్భం మనకు తెలుస్తూనే ఉంది. అంటే సాయుధులు, కమ్యూనిస్టులు సాయుధులు అయిపోయిన్లు. సాయుధులైన తర్వాత ప్రజల తిరుగుబాటు వస్తుంది, ప్రజలు అటువైపోతున్నారు, మాట వింటలేరు, గడిల వ్యవస్థ బద్దలవుతున్నది, వెట్టి చాకిరీ అద్దవుతున్నది, ఊడిగం చేయడం లేదని ఆలోచించిన తర్వాత భూములు క్రమంలో కమ్యూనిస్టు నాయకత్వంలో, విప్లవ పోరాట నాయకత్వంలో చాలామంది మనం చరిత్ర చెప్పుకుంటాం. మరి 10 లక్షల ఎకరాలు పంపిణీ చేసినామని, 3000 గ్రామాలు విముక్తి చేసినామని, 4000 మంది చనిపోయారని చెప్పాం, మన లెక్కలు ఉన్నాయి. ఇవన్నీ కూడా చేసిన తర్వాత వీళ్ళందరూ నైజామును చొచ్చిన తర్వాత ఇట్లా గ్రామాల్లో ఉండే పరిస్థితి లేదు, మీకు కప్పం కడుతున్నాం, భూములు మా పేరు మీద ఉన్నాయి, ప్రజల్లో తిరుగుబాటు వస్తుంది, కమ్యూనిస్టులు వచ్చారని ఈ రిపోర్ట్లు వచ్చిన తర్వాత ఇటు కేంద్ర ప్రభుత్వం మొత్తం ఉన్న పరిస్థితిని, ప్రపంచవ్యాప్తంగా ఉన్న పరిస్థితిని కమ్యూనిజం కనుక ఈ ప్రాంతంలో వస్తే కమ్యూనిస్టులు సాయుధంగా తెలంగాణ హైదరాబాద్ సంస్థాన్ని ఆక్రమించుకుంటే రేపు భారతదేశంలో ఆక్రమించుకుంటారనే ఆలోచన ఆనాడే ఉంది అనేది కూడా మన చరిత్ర చెప్తుంది. ఈ రజాకారులు, ఈ భూస్వాములందరూ కూడా వచ్చి నైజాంకు మరి చెప్పడం, గ్రామాల నుంచి రావడం అనేది జరిగింది. అప్పుడు కాసిం రజ్వీ, అప్పటికి మజ్లిస్ ఇత్తహాదుల్ ముస్లిమీన్, ఇది 1921లో ఏర్పాటు చేసింది. దీని రకరకాల వ్యక్తులు ఉన్నారు. వీడు కాసిం రజ్వీ అనేవాడు మరి ఉత్తర భారతంలో జన్మించిన వాడు, 107లో జన్మించిండు. వాడు 40 ఏళ్ళ వయసులో మన దగ్గరికి వచ్చి వానికి నైజాం అనేది ముస్లిం రాజ్యం కాబట్టి ముస్లిం సాంప్రదాయం ప్రకారమే ఇక్కడ సంస్కృతిని కాపాడాలి, ముస్లిం ప్రజల రక్షణ ఉండాలనే రెండు కారణాలతోటి ఇక్కడికి రావడం, మత సాంప్రదాయం ప్రకారం కొంతమంది సైనికులను పోగు చేసుకోవడం. ఆ రజాకర్ అంటే స్వచ్ఛంద సేవకులు, రజాకర్ అంటే స్వచ్ఛంద సేవకులు అని మనకు అర్థం తెలుస్తుంది. వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేసుకొని మీకు మేము అండగా ఉంటామని, అంటే బహిరంగంగా ఎటువంటి ఒప్పందం లేకుండా ఈ నైజాం సర్కార్ అండగా ఉంటామని చెప్పి వాళ్ళు రావడం. అప్పటికే భూస్వాముల మీద దాడులు జరుగుతున్న సందర్భంలో, కమ్యూనిస్ట్ పార్టీ తరఫున జరుగుతున్న సందర్భంలో ఈ రజాకార్లు రావడం, రజాకార్లు వచ్చిన తర్వాత ఇంకా మరింత పోరాటం అనేది నిజంగా చాలామందికి ఇక్కడ మీకు తెలిసి ఉంటుంది, చదవండి. అంటే చరిత్ర చెప్తుంది. అంటే దొడ్డి మన కడివెండి ప్రాంతంలో, దేవరపల్లి ప్రాంతంలో రజాకార్ల ఆకృత్యాలు బైరాన్పల్లి వచ్చింది. 100 మందిని ఏకపక్షంగా కాల్చిందని, బట్టలిప్పి బతుకమ్మ ఆడించింది అనేది, పరకాలో చార్ధాంలో ఇక్కడ జెండా ఎగరవేయబోతే కాల్చింది అనేది, తిరుమల సంకీర్తలో 46లో అనుకుంటా, 47లో 100 మందిని ఒక దగ్గర చేసి గడ్డిమాల చేరిస్తే అందులో కాల్చాలని గడ్డిమాల చేస్తే అందులో మిగతా అందరు తప్పించుకపోయారు. 17 మంది మరి అక్కడ బలిదానం చేసుకున్నారు. ఆ 100 మందిలో మా నాన్న కూడా ఉన్నారు 48లో. అప్పటి నుంచి మా నాన్న ఇక్కడికి రావడం జరిగింది. మా నాయన అది బాగా గుర్తు మాకు. ఆయన చెప్పిన దాని ప్రకారం తుమ్మశేష నాయకత్వంలో జరిగింది. ప్రతి ఊర్లో రజాకారులు రావడం, గుర్రం మీద రావడం, వాళ్ళ మినహాయింపు ఏంటంటే సాకలోళ్ళు మినహాయింపు, వాళ్ళకి వండి పెట్టాలి, బట్టలు పిండాలి కాబట్టి సాకలోళ్ళు అంటే చంపకపోయేదంట, మిగతా వాళ్ళని చంపేది కనిపెడితే. కాబట్టి వాళ్ళు గుర్రాల దళాలు వస్తున్నప్పుడు ఊళ్ళో ఎవరు రోడ్ల మీద ఉండొద్దు, తొంగి చూడవద్దు అంటే కిటికీలకి చూసే పని. ఇంత నిరంకుశంగా, ఇంత నికృష్టంగా, ఇంత దౌర్జన్యంగా చేస్తున్న రజాకర్ల మరి ఆగడాలు మితిమీరిపోతున్నాయి. ఇటు కమ్యూనిస్టులు చనిపోతున్నారు, ప్రజలు చనిపోతున్నారు. బాగా పోరాటం విపరీతంగా జరుగుతున్న సందర్భంలో రజాకర్ల పెత్తనం ఇటు నైజాం సర్కార్ కంటే ఎక్కువ నైజాంను కూడా ఒక దశలో శాసించే స్థానం. అంటే మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ను వాడు ప్రధానిగా ఉండే హైదరాబాద్ సంస్థానానికి వాని మాట కూడా చెల్లకుండా కాసిం రజ్వీ మహాక్రూరుడు. మరి వాడు ఏ ఊరికి పోయినా, ఏ చరిత్ర చూసినా, మహబూబాలో జూనియర్ కాలేజ్ రాయచూరు, ఇక్కడ కూడా వాడిని చంపిననేది, అది ప్రతి ప్రాంతంలో నిర్మల్లో 1000 మందిని మర్రి కూడా చంపిందని, ఎక్కడ చూసినా వందల వందల మందిని సజీవంగా చంపి, ఒక గర్భస్థ మహిళను కూడా పిల్లని ఎత్తుకుంటే సజీవంగా బావిలో వేసి కాలబెడితే, నీళ్ళ బావిలో వేసి కాలబెడితే, కాలిన తర్వాత చూస్తే మహిళ అట్టే పిల్లని ఎత్తుకొని ఉండదనేది హృదయ విదారక ఘటనలు. పొడిచి చంపడాలు, కాల్వడాలు, అంటే ఇక జంతువుల కంటే హీనంగా అటువంటి రజాకార్ ఉద్యమాలు జరిగినాయి. ఇవన్నీ మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే వాడు వచ్చింది స్వచ్ఛంద సంస్థగా వచ్చారు.
ఇక్కడ రక్షణకు వచ్చారు, ముస్లిం మత సాంప్రదాయాన్ని అమలు చేద్దామని వచ్చారు. వాడు చేసింది కమ్యూనిస్టుల మీద చేశారు, ప్రజల మీద దౌర్జన్యం చేశారు, భూస్వాములకు అండగా ఉన్నారు. ఆ రోజు భూస్వాములు చెప్పారు, మరి షేర్వాణీలు వేసుకోవడం, ఇవన్నీ చేసుకోవడం, అచ్చం తుర్కల్లాగా ఉండడం, మనకు అప్పటికి విద్య లేకపోవడం, మెజార్టీ హిందూ ప్రజలు చెప్పాను కదా 46 లక్షల పైగా మనం తెలుగు మాట్లాడాలంటే ఏ 10-12 లక్షలు మాట్లాడే ఉర్దూను, మనకు ఉర్దూను బోధనా భాషగా పెట్టడం, మనకు చదువు రాకపోవడం, ఉర్దూ నిర్బంధంగా చేయడం, ఉర్దూనే చదవాలని చెప్పడం, రకరకాలుగా ప్రయత్నాలు జరిగాయి. కాబట్టి మనం ఎడ్యుకేషన్ పరంగా ఆంధ్ర కంటే మనం హైదరాబాద్ వెనుకబడిపోయామనేది కూడా ఆలోచన చేయాలి. మన నేపథ్యం అక్కడి నుంచి ఉన్నది, నైజాం పరిపాలన నుంచి కూడా మనకు ఉన్నది. చదువులో వెనుకబడడానికి, ఉద్యోగాలు వెనుకబడడానికి, అనేక రకాల వెనుకబడడానికి ఆ రోజు ఉన్నది. ఇటువంటి ప్రాంతంలో ఈ ఖాసిం రజ్వీ దీన్ని మరింతగా చేయాలి అనే లక్ష్యంతో ఊళ్ళల్లో ఇట్లా దాడులు చేసుకుంటూ వస్తున్న సందర్భంలో కమ్యూనిస్ట్ పార్టీలు కూడా చాలా చాలా ప్రయత్నాలు చేశాయి. చేసిన తర్వాత అప్పటికే 47లో బ్రిటిష్ 200 ఏళ్ల పరిపాలన తర్వాత మనకి స్వాతంత్రాన్ని అప్పచెప్పడం జరిగింది. స్వాతంత్రాన్ని అప్పచెప్పడం జరిగింది. స్వాతంత్రం ఏదో పోరాడితే వచ్చింది కాదు, సరే త్యాగాలు జరిగినాయి, ఎన్ని జరిగినాయి, పెద్దల ఒప్పందాల ద్వారా 47 అర్ధరాత్రి అనేది ప్రకటించారు, జెండా వార్దించాడు, వీడు ఎగిరేశాడు, అయిపోయింది. ఆ స్వాతంత్రం గురించి మనం చాలా రకరకాలుగా చెప్పుకుంటాం, మనం స్వాతంత్రం రాలేదని. అప్పుడు ఈ సంస్థానం అంటే 47 ఆగస్టులో వస్తే 48 సెప్టెంబర్ వరకు కూడా ఇది ప్రత్యేక దేశంగా ఉన్నది, ప్రత్యేక దేశంగా ఉన్నది. ఈ ప్రత్యేక దేశం అనేది మొత్తం భారతదేశంలో 564 సంస్థానాలు కలిసినాక వీడు కలవకపోవడం, ఇక్కడ కమ్యూనిస్టుల పెత్తనం ఉండడం, కులకారుల పెత్తనం ఉండడం, సాయుధ తిరుగుబాటు జరగడం, రాష్ట్రాలు మొత్తం సాయుధ తిరుగుబాటు జరిగితే మనకు ఉనికి లేకుండా పోతుంది, చైనా లెక్క భారతదేశం అవుతుంది, రష్యా లెక్క అవుతుందని ఆలోచన చేసే 48లో మరి సెప్టెంబర్ 13 నుంచి 17 వరకు ఏదో తతంగం చేసి ఇవన్నీ చేసి ఒక ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందమే 17 సెప్టెంబర్ అనేది మనం చెప్తాం. దీన్ని ఎవరు ఎట్లా చెప్పుకుంటారు? మీరు స్వాతంత్ర్య పోరాటంలో మీరు ఏ చరిత్ర చూసినా బ్రిటిష్ కాలంలో కానీ, తెలంగాణ ఉద్యమంలో కానీ ఇక్కడ కానీ ఆర్ఎస్ఎస్ బీజేపీ పాత్ర ఇసుమంత లేదు. మీరు నిర్భయంగా చెప్పవచ్చు. ఎక్కడ ఏ చరిత్ర పుస్తకాలలో ఏ ఊర్లో ఎక్కడ స్తూపాలు కానీ సమాధులు కానీ ఈ దేశ స్వాతంత్రం కోసం నైజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎక్కడ పోరాటం చేసలేదు. వాళ్ళు చేసేది ఒకటే, గోల్వాల్కర్ నాయకత్వంలో ఆర్ఎస్ఎస్ కూడా 1925లో స్థాపించబడింది. కమ్యూనిస్ట్ పార్టీ ఎప్పుడు స్థాపించిందో మరి ఆర్ఎస్ఎస్ కూడా అప్పుడే. వాడు ఏంటిది, మొత్తం అఖండ భారత్ కావాలి, మనం ఎక్కడ పోరాటాలు చేయాల్సిన అవసరం లేదు. భావజాల విప్లవం అంటే మనుషుల మనసులను మార్చాలి, మనం తుపాకులు పెట్టుకొని ఇది పెట్టుకొని చేయొద్దు, మనుషుల మనసులను మార్చాలి, మనమంతా ఒకటి, ఇతర మతస్థులు ఒకటి అనే భావంతో 1925 నుంచే ఇప్పటిదాకున్నారు. ఇప్పుడు బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాని విలీనం పేరుతోటి ఒక ఉత్సవాలు చేస్తున్నారు. ఉత్సవాలు చేస్తున్న సందర్భం కాదు, బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రకారం అది విలీనం కాదు.
విలీనం అంటే సమస్థాయిలో ఉండి అక్కడ ప్రజలు అనుభవించే ప్రయత్నం చేయగలిగితే అది విలీనం అవుతుంది. ఇక్కడ మనం ఒకటి గమనించాలి, 41 నుంచి 48 వరకు, 41 నుంచి 48 వరకు కమ్యూనిస్టుల ఆధ్వర్యంలో ఎంత పోరాటం జరిగి ఎంత నష్టం జరిగిందో, 48 తర్వాత మనం స్వాతంత్రం వచ్చింది, యూనియన్లో విలీనమైన తర్వాత 48 నుంచి 51 వరకు మూడేళ్లలో ఈ ఆరేళ్లలో జరిగిన విధ్వంసం కంటే ఎక్కువ మరణాలు, ఎన్కౌంటర్లు, దాడులు, దౌర్జన్యాలు ఈ యూనియన్ సైన్యాలతో జరిగిన గుర్తించాలి. అంటే నైజాం సైన్యంతో మనకు తక్కువ నష్టం జరిగింది, ఎక్కువ నష్టం యూనియన్ సైన్యాలతో జరిగింది. యూనియన్ సైన్యాలు రజాకార్గా అంటే నైజాంను లొంగ తీసుకోవడానికి రాలే, ఇక్కడ కమ్యూనిస్టు దళాలను, కమ్యూనిస్ట్ పార్టీని అంతమొందించడానికి మరి లొంగిపోవడానికి వచ్చిన దళాలుగా మనం చరిత్ర.